Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో సిఆర్డీఏ అథారిటీ సమావేశం కానుంది. రాజధాని నిర్మాణాల పునఃప్రారంభంపై కీలక చర్చ సాగనుంది. వివిధ నిర్మాణ పనులకు మొదలు పెట్టవలసిన టెండర్ల ప్రక్రియపై కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉందంటున్నారు. డిసెంబర్ నుంచి రాజధాని నిర్మాణ పనులు పునఃప్రారంభించనున్నట్టు ఇప్పటికే వెల్లడించారు మంత్రి నారాయణ. మరోవైపు ఇటీవలే రాజధాని ప్రాంతంలో ప్రపంచ బ్యాంక్, ఏడీబీ ప్రతినిధులు పర్యటించారు. రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు రుణం ఇచ్చేందుకు సూత్రప్రాయంగా అంగీకరించింది ప్రపంచ బ్యాంక్, ఏడీబీ. అయితే రాజధాని అమరావతిలో వివిధ సంస్థల కార్యాలయాల ఏర్పాటుపై ఈ రోజు చర్చ సాగనున్నట్టు తెలుస్తోంది. కార్యాలయాల ఏర్పాటుకు ముందుకొచ్చే సంస్థలకు భూములు కేటాయించే అంశంపైన చర్చించే అవకాశం ఉందంటున్నారు. కాగా గత ప్రభుత్వం రాజధాని అమరావతి నిర్మాణాన్ని పక్కన పెట్టిన నేపథ్యంలో తమ హయాంలో జరిగిన పనులు ఎక్కడ నిలిచిపోయాయి, అవి పటిష్టంగా ఉన్నాయా అనే అంశాలపై కూడా ప్రభుత్వం ఆరా తీసిన విషయం విదితమే. రాజధాని ప్రాంతంలో పర్యటించిన నిపుణుల కమిటీ నిర్మాణాల స్థితి, పటిష్టతపై ప్రభుత్వానికి నివేదికలు అందజేసిన నేపథ్యంలో తిరిగి రాజధాని నిర్మాణ పనులను ప్రారంభించేందుకు సిద్ధం అవుతోంది చంద్రబాబు సర్కార్.